బల్క్ డ్రగ్ ఏర్పాటుపై రాజయ్యపేట గ్రామస్తులతో అనకాపల్లి కలెక్టర్ తో పాటు ఇతర అధికారులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాజయ్యపేటకు చెందిన ఓ మహిళ వ్యాఖ్యలు కన్నీరు తెప్పిస్తున్నాయి. పెట్రో డ్రగ్స్ కాలుష్యంతో పిల్లలు పుట్టడం లేదని, పుట్టిన దివ్యాంగులుగా ఉంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
రద్దు చేయాలి, బల్క్ డ్రగ్ పార్క్ వెంటనే రద్దు చేయాలి, మత్స్యకారికి న్యాయం చేయాలి, మత్స్యకారికి న్యాయం చేయాలి, మత్స్యకారికి న్యాయం చేయాలి, బల్క్ డ్రగ్ పార్క్ వెంటనే రద్దు చేయాలి, బల్క్ డ్రగ్ పార్క్ వెంటనే రద్దు చేయాలి, బల్క్ డ్రగ్ పార్క్ వెంటనే రద్దు చేయాలి, మత్స్యకారులు బండ్లు పట్టొద్దు.
ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అందరూ అనుభవిస్తున్నారు. ఈ ఇవన్నీ అనుభవిస్తున్నారు కాబట్టి క్లారిటీగా చదువు లేని కూడా బయట పెట్టుకుని మాట్లాడుతున్నారు మేడం. ఎందుకంటే పిల్లలు పిల్లలు ఉన్నంత వరకు ఒక బాధ, లేకపోతే ఒక బాధ. ఆవిడ పిల్లలకి అంటాం మేడం, జీవితం అంతా మేము ఏ పని చేయకుండా ఆ పిల్లలకి చూసుకోవాలా మేడం? మీకు అర్థమవుతుంది కదా మా బాధ, మీకు అర్థమవుతుంది కదా అనుకుంటున్నా నేను. మన హోమ్ మినిస్టర్ అనిత గారు, ఆమె కూడా అర్థం చేసుకోవాలి మేడం. మేడం ఇద్దరు బేబీస్ కనేసి సిజరిన్ అయిపోయింది. తర్వాత మళ్ళీ గర్భంలో కాయలండి మేడం, ఫైవ్ కేజీస్ కాయ. పీరియడ్స్ కరెక్ట్ గా వచ్చి ఏంటండి ఈ పొల్యూట్ ఏంటండి మాకు మాకు ఎవరు చెప్తారు మేడం? అసలు చెప్పండి మేడం. మీ మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో మాకు తెలియదు మేడం. మీరైతే మా ఊర్లో అడుగు పెట్టినప్పుడు మేము డిసైడ్ అయ్యాం, కలెక్టర్ గారు వస్తున్నారు, మనకు న్యాయం జరుగుతుంది అని డిసైడ్ అయ్యాం. ఇక్కడ క్యాన్సర్లతోటి, కిడ్నీ వ్యాధులతోని, లెవెల్తోని, అన్నిటితోటి బాధపడ్డారు. మెయిన్లీ ఆడవాళ్ళు ఉంటేనే జనాలు అభివృద్ధి పడతారు మేడం. అది ఆడవాళ్ళు గర్భసంచి మీద ఎఫెక్ట్ పడితే నెక్స్ట్ జనరేషన్ ఎలా వస్తుంది మేడం? మనకి ఆవిడ జనరేషన్ కావాలా మేడం? చెప్పండి. ఇదంతా హెటిరో వల్ల. ఇప్పుడు హెటిరో వల్ల ఎంత బాధ పడితే మేడం నెక్స్ట్ వస్తుంది. అది ఎలా ఉంటుందో మాకు తెలియదు. మీరు చెప్తున్నారు దానివల్ల యూజ్ ఉన్నదని, సో మాకేం తెలియదు. ఇప్పుడు ఇది ఇది మాకు అద్దంలో కనిపిస్తుంది, ఈ హెటిరో అద్దంలో కనిపిస్తుంది. దీనికంటే భయంకరం నేను వస్తుందని ఎవరికి తెలియదు మేడం. ఏం జరుగుతుందో తెలియదు మేడం. ఎందుకంటే మొత్తం హాస్పిటల్కి వెళ్తున్నాం వెళ్తున్నాం ఏ ఊరని అంటున్నా అంతే. ఏ ఊరంటే రాజయ్యపేట, రాజీ మెట్రో ఉంది కదా, ఆ ఊరే కదా మీది అంటున్నారు మేడం. ఏ మేడం మెట్రో మీరు పెట్టమని అడిగామా మిమ్మల్ని? మెట్రో పెట్టమని అడగలేదు. ఆ రోజు మాకు ఎవరికి తెలియవు. దాని వల్ల వచ్చే నష్టాలు మేము ఎదుర్కోలేకపోతున్నాం మేడం. పిల్లలు చనిపోతున్నారు మేడం, తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, తల్లిదండ్రులు చనిపోతున్నారు, పిల్లలు ఏడుస్తున్నారు. కామన్గా ఈ పాయింట్ చెప్తున్నాం మేము. ఎందుకు కామన్గా చెప్తున్నాం అంటే ఆ ఆవేదన ఎలా ఉంటుందో ఒక ఆడ మనిషి మీకు తెలుసు, మా మీకు తెలుసు. ఒక మహిళగా ఒక బిడ్డకి జన్మనివ్వకపోవడం ఎంత దౌర్భాగ్యమో తెలుసు. ఎందుకంటే సూటిపోటు మాట తెలుసు. ఇంకా మహిళ ఏం చేస్తుంది మేడం? డబ్బులుంటే పెద్ద హాస్పిటల్ చూపించుకోవడం, లేదంటే ఇంకేం చేస్తుంది? ఏమీ చేయలేదు. అమాయకులు కదా మేడం మేము. ఎందుకంటే మొన్న మీడియా మేడం గారు మాట్లాడేది, అనిత మేడం గారు, రాజీపేట ప్రజలంటే అమాయకులు అమ్మ అన్నారు. సో నిజంగా మేము అమాయకులమే. అమాయకులం కాబట్టి హెటిరో కంపెనీ వల్ల ఇన్ని జరుగుతున్నా ఎవరిని ఏనాడు ప్రశ్నించలేదు. ప్రశ్నించినా సరైన సమాధానం రాలేదు. సో కానీ ఊరుకున్నాం మేము. ఎందుకంటే అయిపోయిన తర్వాత ఏం చేయలేం కదా మేడం, మనసు అయిపోయిందంటే ఏం చేయలేం. ఇప్పుడు బర్త్డే కన్నా మా కళ్ళు తెరాలి కదా మేడం. సముద్రంలోకి వెళ్తే తిన్నట్టు లేదు.